Hi friends, welcome to my video. ఈ వీడియోలో నేను పిచ్చుకలు ఇంట్లో గూడు కట్టుకోవడానికి గల అసలు రహస్యం గురించి వివరించాలనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఇళ్ల కిటికీల దగ్గర, పైకప్పుల మూలల్లో లేదా లైట్ల వైర్ల దగ్గర చిన్న చిన్న పిచ్చుకలు గూడు కడుతూ కనిపిస్తుంటాయి కదా. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు ఈ చిన్న పక్షులు మన ఇళ్లలోనే గూడు కడతాయి? దీని వెనక ఉన్న కారణం కేవలం ప్రకృతి శాస్త్రం కాదు, ఒక అద్భుతమైన రహస్యం ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా సాంప్రదాయ దృష్టిలో చూద్దాం. మన భారతీయ సంస్కృతిలో పిచ్చుకలు ఇంట్లో గూడు కడితే శుభ సూచకమని నమ్మకం ఉంది అని పెద్దలు చెబుతుంటారు. పిచ్చుకలు ఇంట్లో గూడు కడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, ఇది ఒక మంచి శకునం అని భావిస్తారు. అంటే ఆ ఇంట్లో సుఖం, శాంతి, సిరిధనాలు పెరుగుతాయనే నమ్మకం ఉంది. పిచ్చుకల గూడు మన ఇంటికి పవిత్రత, పాజిటివ్ ఎనర్జీని తెస్తుంది. ఇంకా ఒక విశేషం ఏమిటంటే, పిచ్చుకలు గూడు కట్టే ఇళ్ళు సాధారణంగా వాతావరణ కాలుష్యం తక్కువగా ఉన్నవి. అంటే మీ ఇంటి చుట్టూ గాలి స్వచ్ఛంగా ఉందని కూడా అర్థం. ఇప్పుడు ప్రకృతి శాస్త్రపరంగా చూద్దాం. పిచ్చుకలు చాలా తెలివైన పక్షులు. ఇవి గూడు కట్టే స్థలం ఎంచుకునే ముందు కొన్ని విషయాలను గమనిస్తాయి. అవి: 1. సురక్షితమైన ప్రదేశం కావాలి. పిల్లులను, పాములను లేదా ఇతర పక్షులను దూరంగా ఉంచే స్థలం కావాలి. దానికోసం ఇంటి పైకప్పు, కిటికీ మూలల, పైపుల దగ్గర వంటి మూలల్లో ఇవి సురక్షితంగా ఉంటాయి. 2. వాతావరణం సౌకర్యంగా ఉండాలి. ఇంటి లోపల వాతావరణం ఎండలో కూడా చల్లగా, వర్షంలో పొడిగా ఉంటుంది. అందుకే బయట చెట్ల కన్నా ఇంట్లో గూడు కడితే పిల్లల్ని బాగా రక్షించవచ్చు. 3. తిండి దగ్గరగా ఉండాలి. మన ఇళ్లలో ధాన్యాలు, అన్నం, తుక్కులు దొరుకుతాయి. ఇవి పిచ్చుకలకు ఆహారం కావడంతో అవి మన ఇళ్ల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. 4. శాంతమైన వాతావరణం ఉండాలి. పిచ్చుకలు గూడు కట్టే చోట శబ్దం తక్కువగా ఉండాలని ఇష్టపడతాయి. మీ ఇంట్లో గూడు కడితే మీ ఇల్లు ప్రశాంతంగా ఉందని అర్థం. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, పిచ్చుకలు ఇంట్లో గూడు కడుతున్నాయంటే మీరు ప్రకృతితో సఖ్యతగా ఉన్నారు అనే సంకేతం. పిచ్చుకలతో మనుషుల బంధం చాలా పాతది. అవి మన పంటల స్నేహితులు, విత్తనాల రక్షకులు. కాబట్టి మనం వాటిని ఎప్పుడూ భయపెట్టకూడదు. వాటికి నీరు, తిండి అందించే ప్రయత్నం చేయాలి. ముగింపుగా చెప్పాలంటే, పిచ్చుకలు ఎక్కడ గూడు కడతాయో అక్కడ ప్రకృతి సురక్షితత, ప్రేమ, శాంతి ఉన్నాయని అర్థం. కాబట్టి పిచ్చుకలు మీ ఇంట్లో గూడు కడితే దానిని తీసివేయకండి. అది ఒక దైవిక సంకేతం. మీ ఇంట్లో అనుకూల శక్తులు, ఆధ్యాత్మిక వాతావరణం ఉన్నట్లు.
పిచ్చుకలు మన ఇళ్లలో గూడు కడితే అది కేవలం ఒక గూడు కాదు, అది ప్రకృతి ప్రేమ, శాంతి, సంతోషంకి ప్రతీక. ఇలాంటి వీడియోలు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you.